ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో పశు వైద్య శిబిరం తాళ్లరేవు మండలం నీలపల్లి గ్రామం నేరేలంక పరిధిలో సోమవారం జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం నీలపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఉచితంగా పాడి రైతుల కోసం అందిస్తున్న పశు ఆరోగ్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని పశు వైద్య ఆరోగ్య శాఖ ఏడీ బ్రహ్మవేద అన్నారు. నీలపల్లి పంచాయతీ నేరేలంక గ్రామంలో ఆరోగ్య శిబిరాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఈ సందర్భంగా మండల పశు వైద్యాధికారి డి సుధా ఆధ్వర్యంలో సుమారు వంద పశువులకు ఆరోగ్య టీకాలను అందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు చిట్టూరి కలిగిమూర్తి, ఉప sarpanch Bhaskar Reddy, M P T C Dangeti Suribabu, veterinary assistant Srinu, సిబ్బంది శంకర్, రమ్య, చందు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మనకి ఎదకొచ్చిన వాటికి పెయ్యదూడలు పుట్టే విధంగా మనకి మూడు సెమన్లు ప్రభుత్వం మనకి సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరుగుతుందండి. అందులో భాగంగా ఏంటంటే త్రిబుల్ ఎస్ సెమన్ అంటాం. అంటే మనకి గిర్ర ఒకటి, ముర్రా ఒకటి, సహేవాల్ ఒకటి, ఈ మూడు బ్రీడ్లు కూడా మనకి పెయ్యదూడలు పుట్టే విధంగా మనకి ఇవ్వడం జరిగిందండి. పూట్లు ఎవరికైనా ఎదకొచ్చినప్పుడు ఆ బ్రీడ్లు ఉన్న వాళ్ళు అవును కనుక పశువుల హాస్పిటల్లో కానీ రైతు భరోసా కేంద్రం కానీ తీసుకొచ్చినట్లయితే మీకు అది చేస్తారండి. దీంట్లో మీకు ఫైవ్ హండ్రెడ్ కట్టాలి. అది కడితే మీకు ఫస్ట్ టైం చేసినప్పుడు ఒకవేళ చూడు కట్టినట్లయితే రెండోసారి మీకు ఉచితంగా చేయడం జరుగుతుందండి. దీంట్లో ఏంటంటే తొంభై శాతం మనకి పేదోడ్లు పుడతాయండి. ఎక్కడో ఒకటి రెండు మనకి మేలుదోడ్లు పుట్టచ్చు తప్ప మామూలుగా అన్నీ మనకి పేదోడ్లే పుడతాయి. అదేవిధంగా మనకి గోకులం షెడ్లు ఒకటి ఇవ్వడం జరిగిందండి. ప్రతి గ్రామానికి కూడా అంటే ఒక ఐదు ఆరు మనకి గోకులం షెడ్లు శాంక్షన్ అయినాయండి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ అయితే మనకి నాలుగు అయిపోయినాయి మన తాళ్ళరేవు మండలానికి. మిగతావి కూడా బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయండి. ఇది ఒక పథకం ఆల్రెడీ అమల్లో జరుగుతుందండి. ఇంకా రెండో దానికి వచ్చేసరికైతే పశుగ్రాసాలు. పశుగ్రాసాల స్కీమ్ వచ్చి మనకి ఎవరైతే రైతులు సొంత భూమి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందండి. గతంలో మనం కౌలు ఉన్న రైతులకు కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఏంటంటే ఓన్లీ సొంత భూముల ద్వారా మాత్రమే ఈ పథకం వర్తిస్తుందండి. దీంట్లో ఏంటంటే మనకి పది సెంట్ల నుంచి యాభై సెంట్ల వరకు కూడా మనం పశుగ్రాసాలను వేసుకోవచ్చు. మనకి రైతు పేరు మీద కార్డు ఉండాలి, తర్వాత భూమి కూడా అతని పేరు మీదే ఉండాలి, జాబ్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు, బ్యాంక్ పుస్తకం, బీ వన్ పట్టాదారు పాస్ పుస్తకం మూడు కూడా అతని పేరు మీద ఉన్నట్లయితే మీకు అప్లికేషన్ అనేది మన పశువుల ఆసుపత్రిలో కానీ లేదంటే రైతు భరోసా కేంద్రంలో కానీ ఇవ్వడం జరుగుతుందండి. అవన్నీ పూర్తి చేసిన తర్వాత మనం ఎండి ఆఫీస్లో సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత మీకు మన ఎండి గారు శాంక్షన్ అయిన తర్వాత మీరు గడ్డి వేసుకోవచ్చండి. ఇది పథకం వచ్చి మనకి సంవత్సరం వరకు వర్తిస్తుంది. అదేవిధంగా ఇంకా ఏమన్నా మీకు ప పశువులకి హెల్త్ పరంగా ఏమన్నా బాగోకపోతే కూడా మేము ప్రతిరోజు కూడా ప్రతి గ్రామంలోని కూడా క్యాంప్ నిర్వహిస్తామండి. అంటే ఇరవయో తారీఖు నుంచి మనకి ఈ రోజు నుంచి ముప్పై ఒకటి వరకు ప్రతిరోజు ప్రతి గ్రామంలోని కూడా మనకి క్యాంప్ నిర్వహిస్తామండి తాళ్ళరేవు మొత్తం మీద. ఆ షెడ్యూల్స్ కూడా ప్రతి పంచాయతీలోని ఎండి ఆఫీస్లో కూడా ఇవ్వడం జరిగిందండి. ప్రతిరోజు కూడా ఏ రోజు ఏ క్యాంప్ చేస్తున్నాం అనేది ముందుగానే ఆ గ్రామానికి ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది, టామ్ టామ్ వేయించడం జరుగుతుందండి. కాబట్టి రైతులందరూ కూడా ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలని, తప్పకుండా అందరూ వచ్చి బాధ్యతగా అన్ని టీకాలన్నీ వేయించుకోవాలని కోరుచున్నాను. ధన్యవాదాలు.